అండి. ఈరోజైతే మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పొంగనాల పిండితోనైతే దోశలు వేసేసాను. దాంతోపాటు బిర్యానీ చేద్దాం అనుకున్నాను. బిర్యానీకి ఏంటంటే ఆనియన్స్ ఇలా మంట పైన కాల్చేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీలోకైనా బాగుంటుంది, కర్రీలకైనా బాగుంటుంది. ఇలా ఒక టమాటాని కొంచెం మగ్గనిద్దాము. ఆ ఫ్లేవర్ సూపర్ ఉంటుంది, గుర్తుపెట్టుకుని ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. అట్లే మనము కొబ్బరి కూడా కాల్చుకుందాము. అమ్మ అట్లే నిప్పుకల పైన కాల్చి చేసేది, మనకి ఇక్కడ నిప్పుకల ఆప్షన్ లేదు కాబట్టి నేను ఇలా ఇది పెట్టుకున్నాం అనుకోండి స్టాండు, మనకు అది ఎటు పడిపోదు అనమాట. అందుకోసం అని ఇట్లా పెట్టేసాము. అదే మెల్లిగా కుక్ అవుతుంది. టమాటాతో పాటు మనము ఈ యొక్క కొబ్బరి కూడా పెట్టేసాము. రెండు కూడా కాలుతూ ఉంటాయి మనకి ఎట్ ఏ టైం. ఇవి కూడా ఇవి ఉంది ఇలా ఉండాలన్నమాట. కలర్ ఎటువంటి చేంజ్ అవ్వాలి, బాగా మాడిపోవద్దు. ఇది ట్రాన్స్పరెంట్ కలర్కి రావాలన్నమాట. ఇంత ఉంటే చాలా. సిమ్లో పెట్టేసి మంచిగా మగ్గిపోతాయి. చల్లారినాక పొట్టు తీసేద్దాము. దీనికి మళ్ళీ చల్లటి నీళ్ళలో వేయాల్సిన అవసరం ఏం లేదు, అప్పుడు దాని టేస్ట్ పోతే గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి మనం తీసుకున్నవన్నీ కూడా నీట్గా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి దాంట్లో వేయాల్సినటువంటి ఆల్ స్పైసెస్ కూడా తీసుకున్నాను. ఇదిగోండి నెయ్యి తర్వాత వేస్తాను, అందుకే అది కొంచెం మెల్ట్ అవ్వాలని పెట్టేశాను. గిన్నె పెట్టేసుకుని దీనిలో ఓన్లీ 1.5 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ఆల్ స్పైసెస్ అయితే తీసుకున్నాను. ఆల్ స్పైసెస్ తీసుకుని దీంట్లోనైతే వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసి అవి కొంచెం చిటపటలానిద్దాము. మిక్సీ పట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, దీన్ని అయితే వేసేసి దీంట్లో ఉన్నటువంటి పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. దీంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా వెళ్ళిపోవాలి. అప్పుడు ఆయిల్ బయటకు రిలీజ్ అవ్వాలి. అలా ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి దీన్ని. దీంట్లో ఉన్నటువంటి ఆయిల్ కంటెంట్ మనకు బయటికి రానివ్వాలి. కొంచెం నెయ్యి కూడా వేసాను ఇప్పుడే. చూసారా పొగలు కక్కుతా ఉంది, మొత్తం అంతా ఆవిరిలో వస్తూ ఉన్నాయి. దీన్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఇదిగోండి దీంట్లో ఉన్నటువంటి ఈ యొక్క మాయిశ్చర్ అంతా పోయి పచ్చివాసన అంతా పోయేంత వరకు కుక్ చేసుకున్నాం కదా. ఇలా మనము బిర్యానీలో మసాలా ఇలా ఎక్కువగా ఉంటాయి చూడండి, బాగుంటుంది. ఇదిగోండి, మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసేసి ఒక 50% కుక్ చేసుకుందాం. ఒక 50% కుక్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసుకుందాము. దీంట్లో ఫస్ట్ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం, మగ్గించుకు. ఇది మనకి లక్నో స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ అనమాట. ఒకసారి మా హస్బెండ్ వాళ్ళ సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ రోజు తిన్నారంట చికెన్ దమ్ బిర్యానీ, నచ్చిందంట. అలా అనేసి అడిగాడనమాట వాళ్ళ హస్బెండ్. వాళ్ళ ఫ్రెండ్ అడిగితే చెప్పారంట లక్నో స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ అని. ఆ యొక్క రెసిపీ లింక్ కూడా పంపించారంట. తీసుకొచ్చాక నాకు చూపించారనమాట. చాలా బాగా చేశారు వాళ్ళ ఇంట్లో, మంచిగా ఉంది, నువ్వు ఇలా ట్రై చేయని. ఇంకా అప్పటినే అదే స్టైల్లో చేసిన మనకి స్పైసీనెస్ తక్కువగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. అసలు మన డైజెషన్ ప్రాబ్లం అట్లాంటిది ఏం అనిపించదు, మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను కదా, రైస్ కూడా అయితే ఉంది. చికెన్ అయితే వేసి కొంచెం వాటర్ వేసి అయితే మూత పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం ఒక 60-70% అయితే కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ పెద్ద పెట్టేసుకుంటే దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోతుంది. మనం వేసినటువంటి మసాలా ఉంది కదా, అదంతా మంచిగా కుక్ అవుతుంది అనమాట. అందుకోసమని ఇక్కడ అన్నం ఉడుకుతూ ఉంది. నేను దీంట్లో ముచ్చట్లు పడి బియ్యంలో ఉప్పు వేయడం మర్చిపోయాను. అన్నం కుక్ అయ్యేటప్పుడు కంపల్సరీ వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వేసేస్తాను. మనకి ఇక్కడ ఆయిల్ రిలీజ్ అవ్వాలి బయటికి, అప్పుడు మనకి అన్నం మంచి కుక్ అయినట్టు. ఒకసారి టేస్ట్ చూస్తావేమో అని పిలుస్తాను.
టేస్ట్ నువ్వు చూడు, నాకు తెలియదు.
ముక్క ఇవి మాత్రం చాలా కుక్ అయితే చెక్ చేశాను. ఓకే, ఇప్పుడు మనకి ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ ఇదిగోండి, ఈ స్టేజ్లో మనము అన్నం కూడా ఉడికిపోయినట్టే. స్టవ్ బంద్ చేద్దాము. స్టవ్ బంద్ చేసి ఇప్పుడు అక్కడ మనకు కుక్ అయినటువంటి అన్నం ఉంది కదా, స్లోగా వాటర్ లేకుండా వేయాలి. ఇది పట్టుకో. ఇప్పుడు వాటర్ ఎక్కువ తీసుకురాకు, మళ్ళీ అన్నం మెత్తగా అయిపోతుంది అందుకోసం. ఇదిగోండి, అలా మనము దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా తీసేసుకుంటూ అలా పైనుండి వేసేసాను. ఎందుకంటే కింద మనకి గ్రేవీ ఉంది కదా, దాంట్లో ఉన్నటువంటి ఆ యొక్క వాటర్కి ఇది మంచిగా కుక్ అయిపోతుంది, అస్సలు అడగంటది అనమాట, మంచిగా వస్తుంది టేస్ట్. ఒకసారి తీసుకున్నాను, అదే అదే స్లోగా తీసుకో, చూపిస్తాను. ఇదిగోటి అక్కడ కుక్ అయ్యేటువంటి రైస్ ఉంది. జూమ్ ఏం చేయకు, అటు సైడ్ చూపు గిన్నె అన్నం. అక్కడ మనము అన్నం పెట్టుకున్నాం కదా, దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా తీసేస్తూ మన యొక్క బిర్యానీ ఉన్నటువంటి ప్యాన్ ఉంది కదా, దాంట్లో వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లో ఉండాలి. ఇంకా మనకి ఒక 15-20 నిమిషాలలో అన్నం అంతా కుక్ అయిపోతుంది. ఇదిగోండి మనకైతే ఒక 15-20 నిమిషాలు వదిలేసాను. ఇదిగోండి మనం ఎప్పుడు అనుకుంటాను కదా బిర్యానీ కోసం తీసేటప్పుడు స్పూను గుంటె గట్టె లాంటిది కాకుండా కొంచెం ఇలా ఫ్లాట్గా ఉన్న తీసుకొని, ఈరోజు సడన్గా గుర్తుకొచ్చింది. ఇలా కలిపేసి వదిలేసాం ఒక 10-15 నిమిషాలు. ఇదిగోండి ఎటు సైడ్ నుండి అటు సైడ్ అంటే ఈజీగా వస్తుంది అనమాట. అడుగు నుండి అనాలి, అప్పుడు మసాలాతో సహా వస్తుంది. ఓ అడుగంటడం కూడా స్టార్ట్ అయిందా? అడుగంటింది ఏదైనా ఉంటే తీసేసేయండి. మొన్న ఒకరు ఎవరో అన్నారు ఇత్తడి గిన్నెలు మనం ఫస్ట్ టైం కొనుక్కొచ్చుకున్నప్పుడు తక్కువ మంటలో కుక్ చేయాలంట, లేదు ఫస్ట్ టైం ఒకవేళ అడగంటింది అనుకోండి ఎప్పుడు వంట చేసినప్పుడు అడగంటుతుంది అని చెప్పాలన్నమాట. అది నిజమేమో అనిపిస్తుంది. నేను ఈ గిన్నెలు తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ టైం బిర్యానీ అడగంటింది, అప్పటి నుండి కూడా ఎప్పుడు అడగంటుతూ ఉంటుంది.
ఇది మన బిర్యానీ గిన్నె కదా, ఎప్పుడు కూడా మనం దీంట్లోనే చేస్తాం కదా బిర్యానీ.
బంద్ చేయు.